సుమారు పదమూడు నెలల క్రితం ఒక విపత్తు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు, ఎవరో కనీ విని ఎరగినంత వరద వచ్చినప్పుడు ఆనాడు అందరం మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఈ బాధలు కష్టాల నుంచి బయటపడతామని ఆనాడు ప్రతి ఒక్కళ్ళం చెట్టుకొకళ్ళం పుట్టుకొకళ్ళం అయినా ప్రజలను కాపాడే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యక్షంగా ఈ ప్రాంతానికి ఆనాడు వచ్చారు. వచ్చినప్పుడు ఇదే జలగం నగర స్కూలు, సుమారు ఈ స్కూల్ కూడా నేను నాలుగైదు సార్లు విజిట్ చేశాను. స్కూల్ చాలా ఇరుగ్గా ఉంటది. ఆ స్కూలు కొత్త స్కూల్ కట్టాలి అనేది ఈ ఫ్లడ్ రాకముందు కూడా మనకు ఒక ఆలోచన ఉండేది. అక్కడ ఉపాధ్యాయులు నేను వెళ్ళినప్పుడల్లా, సార్ స్ట్రెంగ్త్ చాలా ఉంది, అకామిడేషన్ ఇక్కడ ఉన్న రూమ్స్ కానీ వసతులు కానీ సరిపోవటం లేదు, ఈ స్కూల్ విశాలంగా మనం ఎక్కడన్నా కడితే బాగుంటది అని ఆనాడు వారు ఆలోచన చేశారు. వరదలు రాకముందు. తీరా వరదల్లో చూస్తే ఆ జలగం నగ నగర్లోని ఈ స్కూలు పూర్తిగా నీటిమయమైంది. నిజంగా మనం తొందరపడి ఆ రోజు అక్కడ కట్టి ఉండి ఉంటే ఆ నీటిలో మళ్ళీ మనం ఇవాళ వేరే ప్రదేశంలో కట్టాల్సి వచ్చేది. ఇక్కడ విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు కష్టాలు ప్రత్యక్షంగా చూసిన ఈనాడు సంస్థ వారి ప్రతినిధులు వారి చేయూతగా ఈ ప్రాంతంలో జరిగిన నష్టాన్ని ప్రత్యక్షంగా చూసి చెలించిపోయి వారు ఆ ఈనాడు తరపున వచ్చే నిధులు ఏవైతే ఉంటాయో ఆ సంస్థ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ పాలేరు నియోజకవర్గంలోని మన నియోజకవర్గానికి పోయినసారి వరదల్లో దెబ్బతిన్న ఈ స్కూల్కి రెండు కోట్ల రూపాయలు వారి నిధుల నుంచి ఇచ్చి అద్భుతమైన స్కూల్ కట్టిస్తున్నందుకు ఈ పాలేరు నియోజకవర్గ పక్షాన శాసనసభ్యుడిగా, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మంత్రిగా మనస్ఫూర్తిగా సిఎండి కిరణ్ గారు, వారి టీము కుటుంబ సభ్యులు, వారి ఎంప్లాయీస్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈనాడు అంటే ఒక పేపర్ కాదు, ఈనాడు అంటే ఏదో వ్యాపారం కోసము వారు తాపత్రయపడే సంస్థ కాదు. కీర్తిశేషులు చైర్మన్ గా అప్పుడు రామోజీరావు గారు ఉండేవారు. దినదినంగా అభివృద్ధి జరుగుతూ చేసుకుంటూ ఆ సంస్థతో పాటు విపత్తు వచ్చినప్పుడు ఇందాక పెద్దల నరసింహారెడ్డి గారు చెప్పినట్లు ఏదైనా అనుకోని విపత్తు వచ్చినప్పుడు తెలుగువారైనా కూడా ఒక ఈ తెలుగు రాష్ట్రము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లేకుంటే తెలంగాణ ఆంధ్రాలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎక్కడైతే విపత్తు వస్తుందో, ఎక్కడైతే ప్రజల ఇబ్బందులు కష్టాల్లో ఉంటారో ఆ కష్టాలు వచ్చినప్పుడు నేను సైతం అంటూ ఈనాడు ముందంజలో ఉండి ఆ ఈనాడుకున్న క్రెడిబిలిటీతో స్వచ్ఛందంగా అనేక మంది ఈనాడంటే నమ్మకానికి మారుపేరుగా ఏదైతే ఉందో ఆ నమ్మకానికి మారుపేరుగా ఉన్న ఆ ట్రస్టును నమ్మి దాంట్లోకి వచ్చిన నిధులని ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో ఏ గ్రామంలో కుగ్రామంలో ఇబ్బంది ఉన్నా వారికి వసతులను బట్టి, వారి దగ్గరున్న నిధులను బట్టి అక్కడ విద్యకి, వైద్యానికి, అదే రకంగా పక్కా ఇళ్లకి, ఇతరత్ర ఇతరత్ర అనేక కార్యక్రమాలు ఇందాక మిత్రులు చెప్పినట్లు దేశవ్యాప్తంగా ఈనాడు వారి గ్రూప్ సంస్థలు అనేక రంగాలుగా దేశవ్యాప్తంగా అనేక పట్టణాల్లో, గ్రామాల్లో వారి యొక్క ఉదర స్వభావాన్ని ప్రత్యక్షంగా గతంలో అనేక సార్లు చూపించారు. దాంట్లో బాటకనే కీర్తిశేషులుగా అయినా కూడా రామోజీరావు గారు, వారి కుటుంబ సభ్యులు కిరణ్ గారి గారు కానీ, వారి సతీమణి కానీ, వారి కుటుంబ సభ్యులందరూ రామోజీరావు గారి అడుగుబాటల్లో అడుగుజాడల్లోనే వారి ఆలోచనలకు అనుగుణంగానే వారు లేకపోయినా ఆ సంస్థని అదే దిశలో నడుపుతున్నందుకు మనస్ఫూర్తిగా కిరణ్ గారిని, వారి కుటుంబ సభ్యులని మనస్ఫూర్తిగా అభినందిస్తూ భగవంతుడి వారికి నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యం, ఆరోగ్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రజల పక్షాన, ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఈనాడుకున్న క్రెడిబిలిటీ, నిజాయితీ ఉన్న అటువంటి పేపరు ప్రజలతో పెద్దగా సంబంధం ఉండాల్సిన అవసరం లేదు. వారి వ్యాపారం వారు చూసుకోవచ్చు. ఎవరైనా పొద్దున్నే ఎవరైనా పేపర్ చదవాలి అనుకుంటే పేపరు నువ్వు ఒక పది పేపర్లు నీ ముందుంటే ఈనాడు పేపర్ చదివిన తర్వాతనే తృప్తిగా, ఓ నేను ఇవాళ పర్ఫెక్ట్గా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జరుగుతున్న అన్ని విషయాలు తెలుసుకోగలిగాననే తృప్తి ఉంటుంది. నాకు బాగా గుర్తు, ఇంకా అప్పటికి నేను రాజకీయాల్లోకి రాలే. తొమ్మిది గంటలకి ఈటీవీ న్యూస్ వస్తాయి. కరెక్ట్గా తొమ్మిది గంటలకి ఈటీవీ న్యూస్ ఎక్కడున్నా చూసి అది చూసుకుంటూ లాస్ట్ ఇంకొక హాఫ్ మినిట్ వన్ మినిట్లో పూర్తవుతుందనంగా అక్కడ కూర్చున్న దగ్గరే నిద్రపోయే అలవాటు ఉండేది నాకు. అంటే నమ్మకానికి మారుపేరు. అంటే నిజాలు చెప్పే దాంట్లో అనేక సంస్థలు, వ్యవస్థలు మేము ఉన్నామంటూ చాలా మంది వస్తుంటారు. అలా కాకుండా ఇది ఈనాడు చెప్పింది ఇప్పటికి కూడా మీరు చూడండి, ఏ పేపర్లో చదివినారు నువ్వు అని పక్కనున్న మిత్రుడు ఆ పక్కనున్న మిత్రుడిని అడుగుతాడు. నేను ఏదేదో పేపర్లో ఒక నాలుగు పేర్లు చెప్తాడు, ఈనాడులో చదివి చెప్తున్నావా లేకుంటే బయట పేపర్లు చదివి చెప్తున్నావా అంటాడు. అంటే బెంచ్ మార్కు, ఒక బైబిల్, ఒక ఖురాను, ఒక భగవద్గీత లాగా ఈనాడులో చదివితేనే, ఈనాడులో ఐటమ్ వస్తేనే, ఈనాడు పేపర్ రాసింది చూసి నమ్మితే నమ్ముతారే తప్ప ఇంకొక పేపర్ని నేను విమర్శించాలని చెప్పడంలో అలా ఆ క్రెడిబిలిటీని ఆ పేపర్ అలా నిలుపుకుంటూ కీర్తిశేషులు రామోజీరావు గారు కానీ వారు మన మధ్య లేకపోయినా వారి ఆలోచనల్ని, వాళ్ళ అభిప్రాయాన్ని తూచా తప్పకుండా వారి కుటుంబ సభ్యులు, వారి సంస్థలో పనిచేస్తున్న టీం అంతా కూడా చిత్తశుద్ధితో అదే నిజాయితీతో నడుపుతున్నందుకు పరోక్షంగా, ప్రత్యక్షంగా, మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ ఏదైతే ఒక అద్భుతమైన ఆలోచనతో ఆనాడు వరదలు వచ్చినప్పుడు ఈ స్కూల్ కట్టాలనే ఆలోచన నాకు వచ్చింది, గౌరవ జిల్లా కలెక్టర్లకి అధికారులకు వచ్చింది. మా మనసులో ఆలోచనల్ని ఈ ప్రాంత ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ఇక్కడే మీరు స్కూలు సెలెక్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి ఈనాడు సంస్థని, వారి యాజమాన్యాన్ని, వారి టీంని ఈ రాష్ట్ర ప్రజల పక్షాన, ఈ నియోజకవర్గ ప్రజల పక్షాన, ప్రత్యేకంగా ఈ మున్సిపాలిటీలో ఉన్న నా కుటుంబ సభ్యులందరి పక్షాన అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుతూ, అధికారులు కూడా సో వీలైనంత తొందరగా మీకు అన్న టైం కంటే మీకు ఏం పుష్ చేయాలన్నంత ఫాస్ట్ గా పుష్ చేస్తాం. అధికారులు కూడా ఏదైతే గతంలో ఎవరైతే కొద్ది కొద్దిగా కబ్జాకు గురైందో స్వచ్ఛందంగా ఒక మంచి ఆలోచనతో వారు ముందుకొచ్చారు. ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది కాబట్టి స్థానికంగా ఉన్న నా కుటుంబ సభ్యులందరూ కూడా సహకరించాలని అధికారులు కూడా పూర్తిగా ప్రోత్సహించి దీన్ని వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు ఒక రోల్ మోడల్ స్కూల్గా ఒక రోల్ మోడల్ స్కూల్గా ఈ స్కూల్ ఈ స్కూల్ని తీర్చిదిద్దే దాంట్లో ప్రజాప్రతినిధుల పక్షాన, అదే రకంగా ప్రభుత్వ పక్షాన, స్థానిక శాసనసభ్యుడిగా అన్ని రకాలుగా నేను సహకరిస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మనందరి పక్షాన మరొక్కసారి ఈనాడు సంస్థకి, ఆ మేనేజ్మెంట్కి, దాంట్లో పనిచేసే టీం అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.